నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. వార్తల్లోని వివరాలను చూద్దాం. తిరుమలలో రథసప్తమి వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ వేడుకల్లో భాగంగా శ్రీవారి సూర్యప్రభ వాహన సేవ వైభవోపేతంగా సాగింది. ఉదయం 5 గంటలకే మలయప్ప స్వామి సూర్యప్రభ వాహనాన్ని అధిరోహించి మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. తేజో విరాజితుడైన శ్రీనివాసుడు బంగారు సూర్యప్రభ వాహనంపై తెరువీధుల్లో ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. సూర్య తేజోనిధి ప్రకృతికి చైతన్య ప్రదాత. సూర్యప్రభ పైన శ్రీవారి దర్శనం భక్తులకు పూర్ణ ఫలాన్ని ఇస్తుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం ఈ వాహన సేవ దర్శనం వల్ల పరిపూర్ణంగా లభిస్తుందని భక్తుల విశ్వాసం. దీంతో భారీ సంఖ్యలో భక్తులు సూర్యప్రభ వాహన సేవలో పాల్గొని స్వామివారికి కర్పూర నీరాజనాలు సమర్పించారు. స్వామివారి వాహనం ఉత్తరమాడ వీధిలోకి ఆగింది. ఇక్కడ స్వామివారి వాహనంపై సూర్య కిరణాలు పడిన అనంతరం వాహనం ముందుకు కదిలింది. తిరుమల Tirupati దేవస్థానం ప్రతి ఏటా శ్రీ వెంకటేశ్వర స్వామివారి రథసప్తమి వేడుకలను ఘనంగా నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని బందోబస్తు విధులకు హాజరైన సిబ్బందికి జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ తిరుమల పోలీసు కాంప్లెక్స్లో దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ మాట్లాడుతూ శ్రీవారి రథసప్తమి వేడుకలు అత్యంత వైభవంగా జరగనున్న నేపథ్యంలో శ్రీవారి దర్శనార్థం వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి భద్రత కల్పించే బాధ్యత పోలీసులపై ఉందని అన్నారు. స్థానిక ప్రజలే కాకుండా సుదూర ప్రాంతాల నుండి సుమారు 1,00,000కు పైగా భక్తులు హాజరవుతారని, అందుకు అనుగుణంగా 650 మంది పోలీసులతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని తెలిపారు. పోలీసులు వారు క్రమశిక్షణతో దురుసుతనం లేకుండా విధులు నిర్వర్తించాలని కోరారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఇతర శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకోవాలని తెలిపారు. సాధారణంగా ఈ ఉత్సవాన్ని బ్రహ్మోత్సవాలలో 9 రోజుల పాటు వాహన సేవలు ఎలా నిర్వహిస్తారో అదేవిధంగా రథసప్తమి నాడు మలయప్ప స్వామివారు ఒకే రోజు 7 వాహనాలపై మాడవీధుల్లో ఊరేగి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తారు. గంట గంటకు వాహన సేవలు ఉన్నందున పోలీసు అధికారులు, సిబ్బంది నిరంతరాయం అప్రమత్తంగా ఉంటూ సమిష్టిగా సేవలు అందిస్తున్నామని తెలిపారు. ఉదయం 5:30 సూర్యప్రభ వాహనంతో ప్రారంభమై ఈ మహత్తరకరమైన వేడుకల్లో గరుడ వాహనం మరియు చక్ర స్నానానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుందని తెలిపారు. కావున దానికి అనుగుణంగా బందోబస్తు పోలీసు అధికారులు, సిబ్బంది సిద్ధంగా ఉండాలని తెలిపారు. పోలీసులు భక్తులతో గౌరవంగా, మర్యాదపూర్వకంగా మెలిగి రథసప్తమి రోజున ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకునే విధంగా చర్యలు చేపట్టాలని తెలిపారు. తిరుమలకు వచ్చే భక్తులకు రక్షణ మరియు భద్రత కల్పించే బాధ్యత పోలీసు వారిపై ఉంటుందని, కాబట్టి Tirupati తిరుమలను అనుసంధానించే 2 ఘాట్ రోడ్లు, తిరుమల పరిసర ప్రాంతాలలో జిల్లా సాయుధ దళం పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేస్తూ జల్లెడ పట్టాలని తెలిపారు. ఏవైనా అనుమానాస్పదంగా తారసపడితే వెంటనే పై అధికారులకు తెలియజేయాలని కోరారు. చిన్నపిల్లలు తప్పిపోకుండా ఉండేందుకు పిల్లలకు తప్పనిసరిగా వారి తల్లిదండ్రుల వివరాలు, ఫోన్ నెంబర్లను తెలియజేసి జియో ట్యాగింగ్ ను అమలు చేస్తున్నామని తెలిపారు. దయచేసి పిల్లల తల్లిదండ్రులు పోలీసులకు సహకరించి ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని భక్తులను కోరారు. ముఖ్యంగా భక్తులు తమ పిల్లలను, వృద్ధులను, విలువైన ఆభరణాలను భద్రంగా జాగ్రత్తగా చూసుకొని మలయప్ప స్వామివారిని దర్శించుకొని క్షేమంగా తిరిగి వెళ్లాలని ఆకాంక్షించారు. తిరుమల Tirupati యందు పోలీసు వారి సూచనల ప్రకారం ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటిస్తూ వాహనాలకు కేటాయించిన పార్కింగ్ ప్రాంతాలలో మాత్రమే పార్కింగ్ చేసి పోలీసు శాఖకు మరియు తోటి భక్తులకు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. తిరుమలలో అన్ని పార్కింగ్ ప్రాంతాలు నిండిపోతే Tirupati లోనే పార్కింగ్ చేసే విధంగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ భక్తులకు తెలియజేశారు. అదేవిధంగా ఇతర శాఖల అధికారులు, సిబ్బంది పోలీసులకు సహకరించాలని, పోలీసులే చొరవ తీసుకుని అన్ని శాఖల యంత్రాంగాన్ని సమన్వయపరుచుకుంటూ రథసప్తమి వేడుకలను విజయవంతం చేయాలని దిశానిర్దేశం చేశారు. అనంతరం జిల్లా ఎస్పీ మల్లికా గార్గ్ శ్రీవారి వాహన మండపం, మాడవీధులు, పుష్కరిణి, గ్యాలరీలు, ఎంట్రీ, ఎగ్జిట్ గేట్లు, పార్కింగ్ ఏరియాలు, ఇన్నర్, ఔటర్ రింగ్ రోడ్ల వద్ద పర్యటించి ఏర్పాట్లను పరిశీలించారు. పాటించవలసిన జాగ్రత్తలు, నిర్వర్తించవలసిన విధుల గురించి పోలీసు బందోబస్తులో ఉన్న అధికారులకు, సిబ్బందికి పలు సూచనలు చేశారు. అత్యవసర సమయాలలో సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ అంబులెన్స్ కు ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అప్రమత్తంగా ఉండాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు పరిపాలనా విభాగం వెంకట్రావు, శాంతి భద్రతల విభాగం కులశేఖర్, నేర విభాగం విమలాకుమారి, సబ్ విభాగం Rajendra, Tirumala Sivaramireddy, DSP SP Bhaskar Reddy, Tirumala DSP Srinivasula Achari, TTD VGO సిఐలు విజయ్ కుమార్, సత్యనారాయణ, ఎస్ఐలు మరియు బందోబస్తు సిబ్బంది పాల్గొన్నారు.
మన తిరుమలలో ఒక పెద్ద కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అన్ని వాహనాలు, 7 వాహనాలు ప్లస్ ఒక చక్రస్నానం, అది మడ స్ట్రీట్లో తిప్పడం జరుగుతుంది. సో అది చాలా ఆస్పీషియస్ ఈవెంట్ ఉంది. దానికి మార్నింగ్ నుంచి 5:30 నుంచి స్టార్ట్ అయ్యి నైట్ వరకు జరుగుతుంది. చాలామంది more than 1 lakh crowd expected ఉంది. ఇది దీనికి విట్నెస్ చేయడానికి మొత్తం ఇండియా నుంచి, ఇండియా వైడ్ నుంచి రావడం జరుగుతుంది. సో దీనికి మనం Tirupati డిస్ట్రిక్ట్ పోలీస్ దీనికోసం మన విజిలెన్స్, టీటీడీ విజిలెన్స్ అండ్ సెక్యూరిటీతో పాటు చాలా ఒక మంచి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. All aspects from safety, security, anti sabotage checks, frisking, దాని తర్వాత క్రౌడ్ రెగ్యులేషన్, పార్కింగ్, ట్రాఫిక్ బందోబస్త్, ఘాట్ స్ట్రీట్స్, ఘాట్ రోడ్ మీద అవి అన్ని దానికి మంచి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
రథసప్తమి వేడుకల్లో భాగంగా మలయప్ప స్వామి చిన్నశేష వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. 5 తలలుండే చిన్నశేష వాహనంపై స్వామివారు తిరుమాడ వీధుల్లో విహరిస్తూ భక్తులకు అభయ ప్రదానం చేశారు. పెద్దశేష వాహనం ఆదిశేషుడికి ప్రతీకగా భావిస్తే చిన్నశేష వాహనాన్ని వాసుకిగా పరిగణిస్తారు. చిన్నశేష వాహనంపై ఊరేగే స్వామిని భక్తితో ధ్యానిస్తే కుండలేని యోగి సిద్ధి కలుగుతుందని భక్తుల విశ్వాసం. బంగారు శేష వాహనంపై శ్రీవారు వాహనయాత్ర శోభాయమానంగా జరిగింది. విశేష తిరు ఆభరణాలు, పుష్పాలంకరణతో తిరువీధుల్లో విహరించిన మలయప్పను భక్తులు తన్మయత్వంతో తిలకించారు. వాలంటీర్ల సేవలు వెలకట్టలేనిదని, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి లాంటి వారు వాలంటీర్లు అని ఉప ముఖ్యమంత్రి కళత్తూరు నారాయణస్వామి కితాబిచ్చారు. Tirupati కలెక్టరేట్ లో వాలంటీర్లకు అభినందన అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Tirupati జిల్లాలో ప్రతిభ కనపరిచిన 33 మండలాలు, 6 మున్సిపాలిటీలు, 1 కార్పొరేషన్, 691 సచివాలయాలకు చెందిన 11,875 మంది వాలంటీర్లకు ప్రతిభా పురస్కారాలు అందజేశారు. ఈ ప్రతిభా పురస్కారాలను సేవా వజ్ర, సేవారత్న, సేవా మిత్ర అనే ప్రశంసా పత్రాలతో పాటు మెడల్స్లను, నగదు బహుమతులను అందజేశారు. అంతకుముందు రాష్ట్ర సీఎం జగన్మోహన్ రెడ్డి గుంటూరు జిల్లా ఫిరంగిపురం నుండి ప్రారంభించబడిన ఈ కార్యక్రమాన్ని తిలకించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వాలంటీర్లు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య గల వారధులని అన్నారు. ప్రభుత్వ పథకాలు అన్నింటినీ చిత్తశుద్ధితో ప్రజలకు చేరవేస్తున్నారని కితాబిచ్చారు. అలాగే ఉప ముఖ్యమంత్రి కళత్తూరు నారాయణస్వామి, Tirupati ఎంపీ గురుమూర్తి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో గల లంచాల వ్యవస్థను వాలంటీర్ల వ్యవస్థ రావడం ద్వారా అణగదొక్కిందని అన్నారు. విప్పవృక్షం లాంటిదని మన సీఎం జగన్మోహన్ రెడ్డి పాలన కల్పవృక్షం లాంటిదని కొనియాడారు. వాలంటీర్లందరూ మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైన్యమని అన్నారు. గత ప్రభుత్వంలో పథకాలు అమలు కావాలంటే జన్మభూమి కమిటీలకు చుట్టూ కాళ్లు అరిగేలా తిరగవలసి వచ్చేదని, కానీ మన వాలంటీర్ల వ్యవస్థ ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి పథకాలను చేరవేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో డిఎల్డిఓ సుశీలాదేవి, డిఎల్డిఓ ఆదిశేషారెడ్డి, పురస్కార గ్రహీతలు, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉద్యోగస్తులుగా చూడాల, కానీ మిమ్మల్ని నేను మాత్రం ఒక ఉద్యోగస్తులుగా, కరెక్ట్ లేని ఉద్యోగస్తులుగా మిమ్మల్ని నేను గుర్తిస్తున్నాను. కారణం ఏంటంటే మీరు చాలా బాగా చేస్తున్నారు. అదేవిధంగా కొత్త కలెక్టర్ గారు వచ్చారు, వారికి కష్టాలు తెలుసు, వారు ఆకలి తెలిసినటువంటి కలెక్టర్ గారు. ఈ విధంగా ప్రతి ఆకలి తెలిసిన వారు ప్రతి పేద కుటుంబం నుంచి, స్కావెంజర్ దగ్గర నుంచి కోటీశ్వరులకి ఈక్వల్గా, పెత్తందానికి ఈక్వల్గా ఐబీ సిలబస్ ఇంగ్లీష్ మీడియం పెట్టి ఈ విధంగా తయారు చేయాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ అమ్మఒడి పెట్టింది.
అయితే సంవత్సరం సంవత్సరం అంతా కష్టపడి సో ప్రతి ఒక్క ఇంట్లో జరిగే సంక్షేమ కార్యక్రమానికి వాళ్ళ దగ్గర చేస్తున్న కృషికి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మిమ్మల్ని అందరినీ గౌరవించి ఇందాక అంత చక్కగా ప్రసంగాన్ని కూడా వినిపించారు. సో కాబట్టి ఈ కార్యక్రమంలో ఎవరైతే ఈరోజు మన జిల్లాలో సార్ ఇప్పుడు ఈ సంవత్సరం మన జిల్లాలో సేవ వజ్రాలు 37 మందికి సేవ వజ్రాలు అందుకుంటున్నారు సార్. అలాగే సేవ రత్నాలు 216 మంది సేవ రత్న అవార్డు అందుకుంటున్నారు. అలాగే సేవ మిత్ర అవార్డు 11,403 మంది ఈరోజు మన జిల్లాలో అందుకోవడం చాలా ఆనందదాయకం.
నారాయణ స్వామి అన్న గారికి, అలాగే కలెక్టర్ గారికి మరియు అధికారులకి, ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి మరియు ఎంతో జగనన్నకి మరియు గ్రామంలో ఉన్నటువంటి అవ్వాతాతల దగ్గర నుంచి, ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి, అధికారుల దగ్గర నుంచి అందరికీ ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి నా వాలంటీర్ సోదరి సోదరీమణులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు మీరు గ్రామాల్లో చేస్తున్నటువంటి, అలాగే వార్డుల్లో చేస్తున్నటువంటి సేవ అనిర్వచనీయం. ఎందుకంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క ముఖ్యమంత్రి చేయని విధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తను ఎంతో ఇష్టపూర్వకంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం. సో దానిలో భాగంగా మీరందరూ ఉండడం.
రథసప్తమిని పురస్కరించుకుని తిరుమలలో గరుడ వాహన సేవ వైభవంగా నేత్ర పర్వంగా జరిగింది. స్వామివారు తనకు అత్యంత ప్రీతిపాత్రమైన గరుడ వాహనంపై అధిరోహించి ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. వజ్ర వైఢూర్యాలు ధగధగలతో శ్రీనివాసుడు తిరువీధుల్లో దేదీప్యమానంగా వెలుగొందాడు. స్వామివారికి ప్రధాన వాహనం గరుడు. అందుకే గరుణ్ణి ప్రథమ భక్తుడని కూడా అంటారు. గరుడ వాహనంపై ఊరేగే స్వామి దర్శనం ఎంతో మంగళకరం, శుభప్రదం. దీంతో అశేష సంఖ్యలో భక్తులు హాజరై గోవింద నామస్మరణల మధ్య శ్రీవారి వాహన గరుడ సేవను వైభవోపేతంగా తిలకించారు. వార్తల్లో ఇప్పుడు కాసేపు విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి ఎన్నికల నిర్వహణపై అఖిలపక్ష పార్టీల నాయకులతో సమావేశం నిర్వహించారు. డబుల్ ఓట్లు, మృతి చెందిన వారి ఓట్లు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. పోలింగ్ బూత్ పరిధిలో స్పెక్టోరియల్ అధికారి నియామకం జరుగుతుందని, సమస్యాత్మక పోలింగ్ బూత్ లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేస్తామని ఆర్డీఓ తెలిపారు. రానున్న సార్వత్రిక ఎన్నికలు పారదర్శకంగా నిర్వహించేందుకు చర్యలు చేపట్టినట్లు ఆర్డీఓ తెలిపారు. ఎన్నికల నిర్వహణ, ఓటర్ జాబితాలు, చేర్పులు, మార్పులపై చర్చించారు. బీజేపీ నాయకులు గరికిపాటి రమేష్ బాబు, తెలుగుదేశం పార్టీ నాయకులు మిన్నల్ రవి, సిపిఎం నాయకులు గంధమ్మని, గురవయ్య తదితరులు సమావేశంలో పాల్గొని ఓటర్ల జాబితాలో నెలకొన్న లోపాలను ఆర్డీఓ దృష్టికి తీసుకువచ్చారు. ఓట్లు చేర్పులు, ఎన్నికల నామినేషన్ ప్రక్రియ చేపట్టే వరకు అవకాశం ఉంటుందని, ఓటు తొలగింపు మాత్రం తగిన ఆధారాలు ఇస్తే మాత్రమే తొలగింపు చేయడం జరుగుతుందని తెలిపారు. పోలింగ్ బూత్ల నిర్వహణ, వాటికి సంబంధించిన సమస్యలు ఏమున్నా పరిష్కారం చేస్తామని తెలిపారు. త్వరలో ప్రతి పోలింగ్ బూత్ కు స్పెక్టర్ ఆఫీసర్ నియామకం జరుగుతుందని, వారు పోలింగ్ బూత్ అక్కడ పరిస్థితి, బందోబస్తు అన్ని అంశాలు పరిగణలోకి తీసుకొని ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటారని తెలిపారు. వారి వివరాలు కూడా ఆల్ పార్టీలకు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. సమస్యాత్మక పోలింగ్ బూత్ లో వెబ్ కాస్టింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ సమీక్షా సమావేశంలో ఎన్నికల పర్యవేక్షణ అధికారి నల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ప్రతి వారం ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ప్రతి వారము ఖచ్చితంగా ఒకరోజు రాజకీయ ప్రతినిధులందరితో కూడా ఈ పొలిటికల్ పార్టీస్ మీటింగ్ జరపడం జరుగుతుంది. దీంట్లో గాను వాళ్ళకి మొత్తం చేర్పులు ఎలా జరుగుతున్నాయి, ఓటర్లు తీసివేతలు ఎలా జరుగుతున్నాయి అనేది వివరంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే డే టు డే ఎలక్షన్ దగ్గర వస్తుంది కాబట్టి మేము ఏ ఏ ప్రక్రియ చేస్తున్నాం అనే విషయాన్ని కూడా వాళ్ళకి క్షుణ్ణంగా వివరిస్తున్నాము. ప్రతి విషయంలో కూడా పొలిటికల్ పార్టీస్ ఎక్కడ భాగస్వామ్యం కావాలని ఉన్న పరిస్థితి ఉన్న కాడ ప్రతిసారి కూడా వాళ్ళని అటెండ్ అవ్వమని మా వైపు నుంచి కోరుకుంటున్నాము. వచ్చే ఎన్నికలు చాలా పారదర్శకంగా జరగాలని, ఎక్కడ కూడా ఏది కూడా ఒకరికి అనుకూలంగా చేశామనే మాట రాకుండా ఇప్పటి నుంచి కూడా ప్రతి విషయాన్ని కూడా మా పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా తెలియజేస్తున్నాము.
శ్రీకాళహస్తీశ్వర ఆలయ నూతన ఈవోగా నాగేశ్వరరావు బాధ్యతలు స్వీకరించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలపై ఆలయ అధికారులతో సమీక్షించారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహిస్తామని నూతన ఈవో నాగేశ్వరరావు తెలిపారు. ఉద్యోగ జీవితంలో చివరి మాసాలు వాయులింగేశ్వరుని సన్నిధిలో పనిచేసే అవకాశం లభించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయ నూతన ఈవోగా నాగేశ్వరరావు బాధ్యతలు స్వీకరించారు. గురువారం సాయంత్రం శ్రీకాళహస్తి ఆలయానికి వచ్చి నూతన ఈవోగా బాధ్యతలు స్వీకరించారు. డిఆర్ఓగా ఉన్న ఎస్వి నాగేశ్వరరావును ఎన్నికల బదిలీలో శ్రీకాళహస్తి ఆలయ ఈవోగా నియమించారు. గతంలోనూ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో జడ్పీ సీఈఓగా 3.5 ఏళ్లు పనిచేసిన అనుభవం ఆయనకు ఉంది. నూతన ఈవోగా బాధ్యతలు చేపట్టిన ఎస్వి నాగేశ్వరరావును ఆలయ ఉద్యోగ సిబ్బంది ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. అలాగే శ్రీకాళహస్తి ఆర్డీఓ రవిశంకర్ రెడ్డి నూతన ఈవోను కలిసి ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. శ్రీకాళహస్తి ఏపీ ఎన్జీఓల అధ్యక్షులు చల్లా చెంచురత్నం యాదవ్ నూతన ఈవోను మర్యాదపూర్వకంగా కలిసి ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. నూతన ఈవో ఎస్వి నాగేశ్వరరావు మాట్లాడుతూ తనకు మరో 4.5 నెలలు మాత్రమే పనిచేసే అవకాశం ఉందని, ఉద్యోగ జీవితంలో చివరి రోజులు శ్రీకాళహస్తీశ్వరుని సన్నిధిలో పనిచేసే అవకాశం లభించడం మహా ఆనందంగా ఉందని తెలిపారు. దేవాదాయ శాఖలో పనిచేయడం ఇదే ప్రథమమని, ఆలయాలలో తాను ఎప్పుడూ పనిచేయలేదని, చివరి రోజుల్లో దేవుడు సేవ చేసే భాగ్యం లభించిందని అన్నారు. రానున్న మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు విజయవంతంగా నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలపై అధికారులతో చర్చించామని, మార్చి 3 నుంచి 16వ తేదీ వరకు జరిగే మహాశివరాత్రి ఉత్సవాలను గతంలో లాగా వైభవంగా నిర్వహణకు కృషి చేస్తామని తెలిపారు.
సో ఈ 3వ తేదీ నుంచి జరిగే శివరాత్రి ఉత్సవాల కోసము ప్రిపరేషరీ వర్క్ చేయాల్సి ఉంటుంది. అలాగే నాకన్నా ముందున్న ఈవో ఇన్ఛార్జ్ ఈవో రామారావు కొన్ని వర్క్స్ కూడా ఫైనలైజ్ చేయడం జరిగిందట. ఇప్పుడే మా స్టాఫ్ చెప్పడం జరిగింది. ఏమైనా పెండింగ్ ఉండే వర్క్స్ ఏమైనా ఉంటే ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. సో గత సంవత్సరం ఏ విధంగా జరిగిందో ఒకసారి స్టడీ చేసి అదే పద్ధతిలో ఈసారి కూడా అమలుపరిచి ఆ పద్ధతిని సక్సెస్ఫుల్గా చేయాలనేది మా యొక్క ఉద్దేశము. ఇది దేవుని దయ వల్ల కూడా విజయవంతం చేయగలుగుతామని నేను ఆశిస్తున్నాను. సో ఈ ప్రోగ్రాం ఇంకా తొందరలో కలెక్టర్ గారిని కూడా కలిసి ఒక ప్రిపరేటరీ మీటింగ్ అరేంజ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ ప్రిపరేటరీ మీటింగ్ అరేంజ్మెంట్ చేసిన తర్వాత వర్క్స్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది.
కేరళ నుంచి మహిళా ప్రగతి, అభివృద్ధి, బాల్య వివాహాలపై అవగాహన కల్పించడం కోసం రొటేరియన్ బీజు ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేస్తున్నారు. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర కార్యదర్శి కండ్రిగ ఉమా ఆధ్వర్యంలో శ్రీకాళహస్తిలోని బాలిక ఉన్నత పాఠశాల నందు బీజు విద్యార్థినులకు వారి ప్రగతిపై మరియు వారి ఆశయాల సాధనకై ఏ కృషి చేయాలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కండ్రిగ ఉమా మాట్లాడుతూ కేరళ నుంచి ద్విచక్ర వాహనంలో ప్రయాణం చేస్తున్న రొటేరియన్ బీజు Srikalahasti బాలిక ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు వారి ప్రగతిపై అలాగే వారి లక్ష్య సాధనకై అవగాహన కల్పించేందుకు వచ్చారని వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా బీజు మాట్లాడుతూ విద్యార్థుల్లో ప్రశ్నించే తత్వాన్ని రేకెత్తించడానికి మరియు వారి ప్రగతికై భవిష్యత్తులో లక్ష్య సాధనకై ఏ విధంగా ముందుకు వెళ్తారో అవగాహన కార్యక్రమం నిర్వహించామని, తాను కేరళ నుంచి 47 రోజులుగా ప్రయాణం చేస్తూ 43 పాఠశాలల్లోని విద్యార్థినులకు ఈ అంశాలపై అవగాహన కల్పించారని, విద్యార్థినులు ఏ రోజైతే పూర్తి అవగాహనతో తమ లక్ష్య సాధనకై కృషి చేస్తారో ఆనాడే మహిళా అభివృద్ధి ప్రగతి సాధ్యమవుతుందని తెలియజేశారు.
పిల్లలందరూ కూడా వాళ్ళ యొక్క ప్రగతి కోసం, వాళ్ళ ఎంపవర్మెంట్ కోసం ఏ విధంగా ఉండాలి, వాళ్ళు ఎలాంటి అంబిషన్స్ తో ఉండాలి, ఎలా వాళ్ళు ఉన్నతికి రావాలనేది చక్కగా వివరించారు. వారికి మా రోటరీ సభ్యులందరి ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ యొక్క సమావేశానికి మాకు అనుమతి ఇచ్చిన ఈ యొక్క ప్రధాన ఉపాధ్యాయులు హెడ్ మాస్టర్ చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
To do this travel, which is for 800 days, and I'm visiting across all the places and talking about girl empowerment through education. Now, I'm associated with Rotary as well, because Rotary International carries the same theme of empowering girls. So that is what I'm doing. I'm visiting schools, and this is the 43rd school that I'm visited. Today is my 47th day on the road, and that's what.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.